హాయ్ అండి, welcome to Anusree vlogs. ఇవాళ మనమైతే శ్రీవారిని తలుచుకోగానే ముందుగానే అందరికీ గుర్తొచ్చేది ఏడుకొండలు, మూడు నామాలు. మూడు నామాలు శ్రీవారికి రూపుకే ప్రత్యేకంగా కనిపిస్తాయండి. ఈ మూడు నామాలను తిరుమల కొండపై పెద్దగా కనిపించేలా ఏర్పరిచారు. ఏడు కొండలకు నడకదారిన వెళ్ళేటప్పుడు కూడా ఈ మూడు నామాల కొండ ఉంటుంది. అది దిగువనున్న తిరుపతికి కూడా కనపడుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రతి ఫోటోలోనూ ఈ మూడు నామాలే ప్రత్యేకంగా కనిపిస్తాయి. అసలు ఈ శ్రీవారికి ఈ మూడు నామాలు ఎందుకు ప్రత్యేకము? ఈ మూడు నామాలే ఎందుకు అలంకరిస్తారు? మూడు నామాల వాడిగా ప్రసిద్ధి చెందడానికి కారణం ఏంటి? సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు ధరించి మనుషులు కూడా ధరించాలని చెప్పినవే ఈ మూడు నామాలు. ఈ మూడు నామాలు అజ్ఞానాన్ని, కర్మను ఖండిస్తాయని వివరిస్తాయి. మొదటిసారి రామానుజాచార్యులు స్వయంగా తన స్వహస్తాలతో శ్రీవారికి ఈ మూడు నామాలను అలంకరించారట. శ్రీనివాసుడికి తిరునామాలు అలంకరించడం ఆనవాయితీగా మారింది. శ్రీవారి ప్రతి శుక్రవారం అభిషేకం తర్వాత 16 తులాల పచ్చకర్పూరంతో 1.5 తులం కస్తూరితో ఈ మూడు నామాలను అలంకరిస్తారండి. అవి మళ్ళీ గురువారం వరకు అలాగే ఉంటాయి. గురువారము స్వామివారికి నేత్రాలు కనిపించేలా ఈ నామాన్ని కొంతవరకు తగ్గిస్తారండి. అంటే ఎప్పుడు శ్రీవారు కళ్ళు నామాలతో మూసివేసి ఉంటాయండి. శుక్రవారం ఉదయం మాత్రమే అభిషేక సేవలో సమయంలో శ్రీవారు ఈ మూడు నామాలు లేకుండా భక్తులకు ఈ శ్రీనివాసుడైతే దర్శనమిస్తాడండి. ఈ సమయంలో నేత్ర దర్శనం, నిజపాద దర్శనం చేసుకునే అరుదైన మహత్తరమైన అవకాశం భక్తులకైతే కలుగుతుందండి. శుక్రవారం అభిషేకం తర్వాత మూడు నామాలు అలంకరిస్తే మరలా శుక్రవారం అభిషేక సమయం వరకు ఈ నామం అలాగే ఉంటుందండి. అంటే వారానికి ఒక్కసారి మాత్రమే శ్రీవారికి నామాలు దిద్దుతారండి. శ్రీవారి మూడు నామాలకు ఉపయోగించే తెలుపు, ఎరుపు బొట్టు వెనుక పరమార్థం అయితే ఉందండి. ఈ ఎరుపు అనురాగానికి ప్రతీక. అంటే ఎరుపు లక్ష్మీ స్వరూపం, శుభసూచకం, మంగళకరమైనది కాబట్టి తెలుపు మధ్యలో ఎరుపు చూర్ణం ఉపయోగిస్తారు. శ్రీవారి నామాలకు మరో అర్థం కూడా ఉందండి. వైష్ణవులలో వడగలై, తెంగలై అనే రెండు తెగల వారు ఉండేవారండి. వడగలై అనేవాళ్ళు యు ఆకారంలో నామం దిద్దుతారు. తెంగలై వారు ఆంగ్ల అక్షరం వై ఆకారంలో ఈ తిరునామం అయితే దిద్దుతారండి. అందుకే ఈ రెండు ఆకారాలకు మధ్యస్థంగా తమిళ అక్షరం అయితే పోలి ఉందండి. దీన్నే తిరుమణి కావు అని పిలుస్తారండి. ఈ శ్రీవారికి ఈ మూడు నామాలు అయితే ప్రత్యేకమైతే అయ్యాయండి. ఈ ఓం నమః శివాయ, ఈ నమో వెంకటేశాయ అనే మంత్రము, ఈ మూడు నామాలు ఎందుకు వచ్చాయి అనేది అయితే నేను మీతో అయితే షేర్ చేశానండి. ఈ భక్తి తిరుమలలో ఈ మూడు నామాల ప్రత్యేకతనైతే మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే వివరించానండి. మరో భక్తి వీడియోతో అయితే మీ ముందుకు తీసుకురావడానికి అయితే ప్రయత్నిస్తానండి. ఈ వీడియో ఎలాగ అనిపించింది అని అయితే మీరైతే ఒక లైక్ అయితే ఇవ్వండి, షేర్ అయితే చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్ మరి.